ఓకే. మన రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హౌసింగ్ కార్పొరేషన్కి సంబంధించి నేటి వరకు పట్టణానికి సంబంధించి మన ఆదోని మున్సిపాలిటీకి 951 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పూర్తిగా శాంక్షన్ అయినాయి. దీనికి గాను పట్టణానికి సంబంధించి 2,50,000 రూపాయలు అమౌంట్ వస్తుంది. ఈ 2,50,000 రూపాయలు కూడా బేస్మట్టం లెవెల్ అయిన తర్వాత 60,000 రూపాయలు వస్తుంది. రూఫ్ లెవెల్ అయిన తర్వాత 60,000 రూపాయలు వస్తుంది. ఒక స్లాబ్ వేసుకున్న తర్వాత 60,000 రూపాయలు వస్తుంది. ఇల్లు పూర్తి స్థాయిలో ముగిసి ప్లాస్టింగ్ పెయింటింగ్ అయిన తర్వాత వాళ్ళకి 70,000 రూపాయలు బిల్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా 2,50,000 రూపాయలు ఇల్లు పూర్తయిన తర్వాత ఇస్తూ, తర్వాత మరి అడిషనల్గా బీసీ ఎస్సీకి సంబంధించి 50,000 రూపాయలు అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా టౌన్లో మున్సిపాలిటీ పరిధిలో కట్టుకునే వాళ్ళకి 3 లక్షల రూపాయల వరకు హౌసింగ్ కార్పొరేషన్ స్కీమ్ కింద వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా 951 ఇండ్లు మన మున్సిపాలిటీకి గాను ఆదోని మున్సిపాలిటీకి శాంక్షన్ అయినాయి. కాబట్టి వీలైనంత తొందరగా కట్టుకునే వాళ్ళు కూడా తొందరగా ముందుకొచ్చి కట్టుకుంటే వాళ్ళు బిల్స్ కూడా తొందరగా తెప్పించడానికి ప్రయత్నం చేస్తాము. అందులో భాగంగా వీళ్ళు ఒకవేళ ఖాళీ స్థలం ఉన్నా ఓకే, ముందే బేస్మట్టం చేసుకున్నా కూడా బేస్మట్టం వీళ్ళ వరకు కూడా ఓకే. కానీ పూర్తి స్థాయిలో కట్టుకున్నాము ఇప్పుడు బిల్ అంటే అది సాధ్యం కాదు. ఒకవేళ కొట్టమున్నా కానీ పాత ఇల్లున్నా మట్టి మీద ఉన్నా కూడా దాన్ని గెలిపేసి కొత్త ఇల్లు కట్టుకుంటాం కూడా ఎలిజిబులే. ఆల్రెడీ స్లాబ్లు ఉన్న ఇంటికైతే కాదు. రూఫ్ లెవెల్ ఉన్న ఇంటికి కూడా చేయాలంటే కష్టమే. బేస్మట్టం ఉంటే కూడా దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. డిపార్ట్మెంట్ వారు వచ్చి కూడా జియో ట్యాగింగ్ చేసి ఏ వార్డులో ఏ వెహికల్ ఇస్తున్నారు కూడా వాళ్ళు వచ్చి వార్డులో తిరుగుతారు. కాబట్టి అక్కడ వార్డులో ఉన్న వాళ్ళు అందరూ సహకరించి అందరూ తొందరగా పూర్తి చేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా రూరల్ సంబంధించి ఇప్పుడు మున్సిపాలిటీది రూరల్ సంబంధించి ఇప్పటివరకైతే శాంక్షన్ రాలేదు. గవర్నమెంట్ ఇప్పుడు నవంబర్ 5వ తారీఖు వరకు మనకి మళ్ళీ కొత్త అప్లికేషన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. అందులో సెంట్రల్ గ్రాంట్ వచ్చేసి అది 1,50,009 రూపాయలు, 1,59,000, 1,59,000 వస్తుంది. ఇందులో 1,59,000 గాను సెంట్రల్ది 1,20,000, స్టేట్ది 48,000, బాత్రూమ్ 12,000, ఎన్ఆర్జీఎస్ 27,000 రూపాయలు. ఆ రకంగా 1,59,000 రూపాయలు వస్తుంది. ఇది నవంబర్ 5వ తారీఖు వరకు అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళకి. ఇది కాకుండా ఇంతకు ముందులోనే మన రూరల్ అన్ని గ్రామాలు కలిసి 3,209 మంది ఇల్లు కావాలని చెప్పి అప్లికేషన్స్ పెట్టుకున్నారు. ఇవి కూడా శాంక్షన్ రాలేదు ఇంకా. ఇవి కొద్దిగా డిలే కావచ్చు. దీనికి గాను 2,50,000 రూపాయలు వస్తుంది. అంటే ఇంతకుముందు శాంక్షన్ పెట్టుకున్న వాళ్ళకి. ఇవి కాకుండా ఇప్పుడు అంటే ఇమీడియట్లీ మాకు శాంక్షన్ కావాలనుకుంటే అదైతే నవంబర్ 5 వరకు అప్లికేషన్ పెడితే నవంబర్ 10, 15 తారీఖులో శాంక్షన్ వస్తాయి, వాళ్ళు కట్టుకోవచ్చు. అది సెంట్రల్ స్కీము 1,59,000 రూపాయలు. వద్దుల లేట్ కానీ నిదానంగా అనుకుంటే 2,50,000 రూపాయలు రావాలనుకుంటే అవి ఆల్రెడీ వీళ్ళు పెట్టినారు. ఇంకా కూడా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కూడా సచివాలయాల్లో పోయి అప్లై చేసుకోవచ్చు వాళ్ళు కొత్త రూములు కావాలనుకున్న వాళ్ళు. ఇంకా దీనికి ఇంకా పూర్తి వివరాలు మన ఈ సార్ ఉన్నారు, ఆయన వివరంగా వివరిస్తారు.
కట్టిన ఇల్లు చాలా వరకు ఉన్నాయి సార్. అంటే గతంలో వాళ్ళందరూ చాలా మంది ఇప్పుడు కూడా అంటే ప్రజాప్రతినిధులు, నాయకులు మీరు కూడా ఎదుర్కొని ఉంటారు. మరి అలాంటి వాటికి ఏదైనా అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా సూచించే రకంగా చేస్తారా, లేదంటే ఇప్పుడు ఏమైనా అవకాశం కల్పించారా సార్?
రోజు ఎక్కువ ఫోన్లు అవే వస్తుంటాయి, చాలా మంది అవే కలుస్తున్నారు. మనం కట్టుకున్నాము, లెంటర్ లెవెల్ అయింది, మొన్నే వచ్చి స్లాబ్ వేసాము, 10 రోజులు అయింది, నెల అయింది స్లాబ్ వేసినాము, ఇంకా పెయింట్ పెట్టలేము అని కూడా చాలా మంది రోజు చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే అది కొద్దిగా కష్టంగా ఉంది. కానీ మేము మొన్న మీటింగ్లో చెప్పినాము ఆ విషయము. ఈ విషయంతో పాటు ఇంకొక విషయం కూడా చర్చించడం జరిగింది. మొన్న 2014 నుంచి 2019 వరకు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కొంతమందికి 1 రూపాయి పడింది, 10,000 పడింది, 20,000, 30,000, ఆ రకంగా వివిధ స్థాయిలో బిల్లు పడి బ్యాలెన్స్ ఇంకా చాలా వరకు ఇవ్వాల్సింది. 2014 నుంచి 19 వరకు కట్టుకున్న వాళ్ళకు. ఫస్ట్ పాయింట్, కొత్త డైరెక్టర్గా మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గంటలోపే మినిస్టర్ దగ్గర కానీ, ఈ హౌసింగ్ శాఖ మినిస్టర్తో కానీ, చైర్మన్తో కానీ చర్చించిన విషయం ఇదే. 14 నుంచి 19 వరకు కట్టిన బిల్లులు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. కానీ జగనన్న కాలనీ మొన్న గవర్నమెంట్లో కట్టిన బిల్లు చేస్తున్నారు. ఇది కొంచెం ఇబ్బందికరం బయటకు వచ్చి చెప్పుకునే కంటే వాళ్ళు కూడా చెప్పినారు. మేము కూడా దీనిపైన మాట్లాడుతున్నాము, ఫైనాన్స్ మినిస్టర్తోనో సీఎం గారితోనో చర్చించినాము. అది బ్యాలెన్స్ టోటల్ కూడా 800 కోట్లు ఎంత అమౌంట్ చెప్పినారు. విడతల వారుగా దాన్ని కూడా వేసే ప్రయత్నం చేసి మాట్లాడుతున్నామని కూడా చెప్పారు వాళ్ళు. అది కూడా తొందరగా ప్రాసెస్ జరుగుతుంది.
సార్, పట్టా భూములు రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఇట్లా ఉంటాయి సార్. పట్టాలో లెవెల్ కూడా వర్తిస్తుంది.
పట్టాలో కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఉంటే కూడా వర్తిస్తుంది. పట్టా కానీ, రిజిస్ట్రేషన్ కానీ, పొజిషన్ సర్టిఫికేట్ కానీ.
సార్, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉందా?
లేదు, గ్రౌండ్ ఫ్లోరే, గ్రౌండ్ ఫ్లోర్.
అంటే అర్బన్లో చాలా మంది అంటే పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, సింగిల్ స్థలం ఉంటుంది, వాళ్ళ అన్నదమ్ములు కలిసి పైన కూడా కట్టుకుంటాము.
లేదు లేదు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే.
అట్లాంటి వాటిని ఏదైనా బిల్లు చెల్లించే అవకాశం ఉంది?
లేదు లేదు లేదు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ సార్, అంతవరకే.
ఖచ్చితంగా స్థలం ఉండాల్సింది.
స్థలం ఉండాలి, స్థలం ఉంటే కట్టుకోవాలి.
ఆల్రెడీ మన దగ్గర అపార్ట్మెంట్స్ ఇంతవరకు కూడా ఇవ్వలేదు సార్.
అవును.
మళ్ళీ ఆల్రెడీ అవి ఇవి పొందిన వాళ్ళకి అది ఉండి ఇది వీళ్ళకి కూడా వర్తిస్తుందా?
లేదు, ఒక్కసారి ration card, Aadhaar card enter అయిందంటే తర్వాత వాళ్ళకి మినిమం ఒక 20-25 ఇయర్స్ వరకు ఇంకా ఎక్కడ వాళ్ళకి వేరే అవకాశం ఉండదు తీసుకోవడానికి.
ఇప్పుడు జగనన్న కాలంలో దాదాపు మన ఆరు 10,000 మంది పట్టాలు వచ్చినాయి. కొన్ని 6,000 దగ్గర ఏదో ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
ఇచ్చినారు.
టిడ్కో హౌసెస్ ఆల్రెడీ పూర్తయింది. అంటే ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు కదా సార్, వీళ్ళందరూ ఎవరికైనా ఇల్లు అర్హులా అనర్హులా వీళ్ళందరూ?
వాళ్ళందరూ శాంక్షన్స్ వచ్చేసిందంటే అర్హులు కాబట్టే కదా వాళ్ళకి వచ్చింది అది.
అంటే నెక్స్ట్ ఇల్లు కట్టుకోవాలనుకుంటే వాళ్ళందరికీ ఎవరికి రావు?
లేదు, ఒక్కసారి అక్కడ వచ్చింది వాళ్ళ ration card, Aadhaar card already అక్కడ ఎంటర్ అయింటుంది కాబట్టి మరి ఇంకోసారి ఎలిజిబుల్ కాదు, ఇంక వాళ్ళు అర్హులే, ఇంకా అర్హులు కారు.
మరి ఇప్పుడు వాళ్ళకి అంటే ఇల్లు రాలే, పేర్లు పోయినాయి, ఇల్లు కట్టుకోవాలని ఖాళీ స్థలం ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
అంటే ఇల్లు రాలేదంటే కట్టుకోలేకోకుండా ఖాళీ స్థలం ఉంటే కట్టుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకోంటే రాదు, కానీ ఇల్లు కట్టుకోకుండా ఓన్లీ ఖాళీ స్థలం ఉంటే ఇప్పుడు ఇంటి పెట్టుకోవచ్చు. అదే కదా ఇప్పుడు మేము చెప్పేది.
టిడ్కో ఇల్లు కానీ జగనన్న కాలంలో కానీ ఇల్లు కవర్ అయిందని చెప్పేసి వాళ్ళకి
కవర్ అయిందంటే ఇల్లు చూపించాలి కదా, కవర్ అయిందంటే అక్కడ ఇల్లు చూపించాల. ఇల్లు రాదంటే కవర్ కానట్టే. కవర్ అంటే అక్కడ ఇల్లు వస్తుంటుంది. ఒకవేళ బిల్ బ్యాలెన్స్ ఉంటే బిల్ వస్తుంది.
అంటే వాళ్ళు
కవర్ అంటే అర్థం ఏమి? బిల్లు బ్యాలెన్స్ ఉంది, ఒక్క రూపాయి బిల్లు పడింది అనుకుందాం, జగన్ గవర్నమెంట్ గారు, పోయిన గవర్నమెంట్ గారు.
అక్కడ ఇల్లు
బిల్ అయిందంటే ఆ పెండింగ్ బ్యాలెన్స్ కూడా ఇప్పుడు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఆ బిల్స్ కూడా వేస్తామన్నారు.
అంటే జగన్ కాలంలో వచ్చిన వాళ్ళకి ఇల్లు ఇండివిజువల్ కట్టినా లేదు.
రాదు, లేదు. ఇప్పుడు జగనన్న కాలనీ ఆదోనే కాదు, పక్క గ్రామాల్లో జగనన్న కాలనీలో కూడా కొంతమంది ఆ నెల్లూరు కాంట్రాక్టర్స్ వచ్చి బేస్మట్టం చేసి 60,000 70,000 బిల్లు తీసుకొని పోయినారు. దానివల్ల నష్టపోయేది బెనిఫిషర్సే. అప్పుడు వాళ్ళు జగన్ గవర్నమెంట్లో ఏమన్నారంటే, మేము ప్లాట్లు ఇచ్చినాం కదా, మీరు కట్టుకోలేకపోతే మీ పట్టా వాపసు తీసుకుంటామని చెప్పి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి రూముల మీద అసలు అవసరం లేకున్నా కూడా అవసరం లేని చోట ఎక్కడో ఊరు బయట అడవుల్లో స్థలాలు ఇచ్చి ఇంట్లో శాంక్షన్ చేసి కట్టుకోవాలి కట్టుకోవాలి చాలా ప్రెజర్ చేసి కట్టిస్తున్నారు. వాళ్ళు కట్టుకోవడానికి ముందుకు రాలేకుంటే ఎవరో బయట జిల్లా నుంచి కాంట్రాక్టర్ని పిలిపించి వాళ్ళతో బలవంతకరంగా చేపించేదో నా చూసే కొరికే డమ్మీగా బేస్మట్టం చేపించి దానికి డబల్ బిల్లు వసూలు చేసుకుని వాళ్ళు కంటిన్యూ చేస్తారు వర్క్. ఇప్పుడు గవర్నమెంట్ పోయినసారి గవర్నమెంట్ మాదిరి మేము బిల్లు ఇవ్వడం లేదు అనడం లేదు. ఇప్పుడు G+లో వాళ్ళు ఆపేశారు ఈ మనీ. కానీ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది, జగన్ గవర్నమెంట్లో శాంక్షన్ జగన్ కాలనీలో మీరు కంటిన్యూ చేస్తే బిల్లు ఇస్తామంటుంది. మన అడ్వాన్స్లో కూడా బిల్లు వేసినారు, అయినా కాంట్రాక్ట్ కట్టడానికి ముందుకు రావడం లేదు. కానీ అక్కడ బెనిఫిషర్ నష్టపోతున్నాడు, బెనిఫిషర్కి నష్టం. ఆయన కొత్త ఇల్లు కట్టుకోలేరు, ఆ ఇల్లు పూర్తి కాదు. బెనిఫిషర్ ఆ రకం చాలా నష్టపోతున్నారు దానివల్ల.
సార్,
ఓ రెవెన్యూ వాళ్ళతో ఉంటుంది, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో లిస్ట్ ఉంది కదా.
ఉన్నా కూడా డిలీట్ ఆప్షన్ ఇవ్వలేదని చెప్పేసి గత ప్రభుత్వంలో కూడా అట్లే పెండింగ్ ఉన్నాయి సార్.
స్టార్ట్ చేసిన తర్వాత డిలీట్ ఎట్లా వస్తుంది సార్? శాంక్షన్ అయింది, కోడల పేరు మీద కొడుకు కోళ్ళు ఏర్పాటు అయినారు, సపరేట్ రేషన్ కార్డు వచ్చింది, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
సార్, మన ఆధునిక డివిజన్లో ఒకే కుటుంబానికి రెండు సార్. అక్కడ జగనన్న కాలనీ వచ్చినాయి, ఇక్కడ టిడ్కో ఇల్లు వచ్చింది. వాటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
పరిశీలిస్తాం. అట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా ఎక్కడో ఒక చోట క్యాన్సిల్ చేపిస్తాం. అవి పరిశీలిస్తే మా దృష్టికి ఏమైనా వస్తే కూడా ఖచ్చితంగా దానిపైన చర్య తీసుకొని ఒకే వ్యక్తికి రెండు ఏ రకంగా అని చెప్పి ఒకటి రద్దు చేపిస్తాం దానిపైన. Ramakrishna housing corporation director. ఇంకా పూర్తి వివరాలు మన ఈ సార్ ఉన్నారు, వాళ్ళు వివరంగా వివరిస్తారు.
నమస్కారం అండి, నా పేరు చంద్రశేఖర్. నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా 2 months back ఇక్కడ ఆదోనిలో జాయిన్ అయినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రామకృష్ణ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి మంచి మనసున్న ఒక బ్రదర్ మనకి మా హౌసింగ్ కార్పొరేషన్కి డైరెక్ట్గా రావడము మా అదృష్టం అనుకుంటున్నాము. ఈ లోకల్గా అందరూ కూడా రామకృష్ణ అన్న గారు చాలా మంచి మనిషి అని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి మంచి మనిషి మాకు డైరెక్ట్గా రావడం మీకు చాలా అదృష్టం అన్న. Thank you very much అన్న. మెయిన్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి బిఎల్సి సంబంధించి పిఎంఏవై అర్బన్ ఏదైతే మున్సిపాలిటీలకు ఏదైతే మనకు గవర్నమెంట్ నుంచి ప్రయోజనం వచ్చిందో 951 ఇల్లు మనకు మాధోని మున్సిపాలిటీకి శాంక్షన్ చేయడం జరిగింది. దాని యూనిట్ కాస్ట్ వచ్చి 2,50,000 రూపీస్ యూనిట్ కాస్ట్గా పెట్టారు. సో దానికి ఎలిజిబుల్ క్రైటీరియా ఏం తీసుకున్నామంటే ఓన్ సైట్ కంపల్సరీగా ఉండాలా. ఓన్ సైట్ సంబంధించిన డాక్యుమెంట్ ఏదో రిజిస్టర్ డాక్యుమెంట్ అయినా ఉండొచ్చు, పొజిషన్ సర్టిఫికేట్ అయినా ఉండొచ్చు, ఏది ఉన్నా కూడా కన్సిడర్ చేస్తూ వాళ్ళకు పేమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో ఇంకొకటి ఏంటంటే మనకు మినిమం 30 స్క్వేర్ మీటర్స్ పెట్టారు మనకు జీవో ప్రకారము. 30 స్క్వేర్ మీటర్స్ కంటే లెస్ ఏదన్నా ఉంది అంటే కనుక దానికి G+1 pattern అనేది కూడా ఒకటి ప్రీవియస్గా అడాప్ట్ చేశాము. సో గవర్నమెంట్ నుంచి మనకు అది పర్మిషన్ వస్తే ఎవరైనా ఓన్ సైట్లో 350 స్క్వేర్ ఫీట్స్ కంటే తక్కువ ప్లేస్ ఉందంటే వాళ్ళకి పైన కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఈ స్కీమ్ని చేయడానికి మనకి ప్రయోజనం ఉంటుంది. యూనిట్ కాస్ట్ అయితే 2,50,000 ఇస్తాము. పేమెంట్ ప్యాటర్న్ చూస్తే కనుక మనకు బేస్మెంట్ వరకు 60,000 ఇస్తాము. రూఫ్ లెవెల్ వరకు వస్తే 60,000, రూఫ్ కాస్ట్ అయిన తర్వాత 60,000. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్లాస్టరింగ్ విత్ ఆల్ ఎమ్యూనిటీస్, మనకు ఎలక్ట్రిఫికేషన్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిన తర్వాత 70,000 ఇస్తాం. దీంట్లో మెయిన్ ఇంకా అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెంట్ అనేది మనకు ఆల్రెడీ ప్రీవియస్గా ఇస్తున్నాము. ఇంకా ఏదన్నా మనకి ఎలిజిబిలిటీ ప్రకారం స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తే ఇంకో 50,000 ఫర్ ఎస్సీలకు, బీసీలకు 50,000, ఎస్టీలకి 75,000 ఇవ్వడానికి ఈ గవర్నమెంట్ ప్రతిపాదనలో ఉంది. ఆ అమౌంట్ కూడా వాళ్ళకి అప్లికేబుల్ అవుతుంది. అది బిఎల్సి, మనకు బిఎల్సి స్కీమ్ సంబంధించిన స్కీమ్ వివరాలు. ఇంకా పోతే మనకు ప్రజెంట్ గ్రామీణ్ సంబంధించి మనకు మండల లెవెల్లో కానీ గ్రామాల్లో ఎక్కడ కూడా మనకు లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి మనము శాంక్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు స్టేట్ గవర్నమెంట్కి ఒక అవకాశం వచ్చింది. మనకు మన గవర్నమెంట్ నుంచి మనకు గ్రామీణ్ స్కీమ్, గ్రామీణ్ 2024 2.0 స్కీమ్ సంబంధించి మనకు 1,59,000 పేమెంట్, 1,20,000 డైరెక్ట్గా యూనిట్ కాస్ట్. ఐహెచ్ఎల్ ఎవరైతే టాయిలెట్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి 12,000, మళ్ళీ ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ కింద 27,000, టోటల్గా 1,59,000 వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు వరకు ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు. ఇంకా మనకు అట్ ప్రజెంట్ మనకు ఆదోని మండల్ సంబంధించి 3,209 మంది డిమాండ్ ఎంట్రీలో లిస్ట్ రెడీగా ఉంది మన దగ్గర. దీని లాస్ట్ 3 డేస్ నుంచి కూడా మనము ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేసాం. ఈ మనకి దీనికి సంబంధించిన మనకు గ్రామీణ సంబంధించిన యాప్ ఏదైతే ఉందో PMAYG Awas app, Awas plus 2024 అనే యాప్ ఒకటి డౌన్లోడ్ చేసి ఇచ్చాము. దీంట్లో వెరిఫికేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇంజనీరింగ్ కి యాప్ పెట్టాము. వీళ్ళందరూ విలేజ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే ఇప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ ఉంటారో, సైట్ క్లియర్గా ఉంటుందో, ఓన్ సైట్ ఎవరైతే ఉంటుందో, కట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి యాప్లోనే వాళ్ళ డేటా అంతా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఎగ్జిస్టింగ్ సైట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఓపెన్ సైట్ ఉంటే ఓపెన్ సైట్ క్యాప్చర్ చేసుకుంటారు. అదర్వైజ్ ఏమన్నా డెమాలిష్డ్ హౌస్ ఉంటే కనుక డెమాలిష్ చేసిన తర్వాత కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాము. అట్ the same time ఉన్న ఎగ్జిస్టింగ్ వాళ్ళు గుడిసెలో ఉన్న, పాత మిద్దెలో ఉన్న ఎలిజిబిలిటీ ప్రకారం ఆ సైట్ క్యాప్చర్ చేసుకొని November 5th is the last date. దయచేసి మన వాళ్ళ మన బెనిఫిషరీలందరికీ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున నా రిక్వెస్ట్ ఏంటంటే, దీనికి నవంబర్ 5వ తారీఖు మనకి లాస్ట్ డేట్ పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ. మన ఎండి, మన ఆనరబుల్ ఎండి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము November 5th is the last date. November 5th లోపు మన దగ్గర ఉన్న 3,290 బెనిఫిషరీని హౌస్ టు హౌస్ బెనిఫిషరీ వైజ్గా మీరు ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని విచారించి స్కీమ్ వివరాలు కూడా తెలియజేయండి వాళ్ళకి. ఇంత పేమెంట్ మనకు 1,59,000 ప్రజెంట్ స్కీమ్ మనకు అందుబాటులో ఉంది, ఇంత పేమెంట్ వస్తుంది అనేది ఒకటి క్లియర్గా చెప్పాలా. అదర్వైజ్ ఇంకా అడిషనల్ పేమెంట్, అడిషనల్ అమౌంట్ కూడా అడుగుతున్నారు చాలా మంది. ఆ 50,000 ప్రీవియస్ స్కీమ్లో ఇచ్చారు కదండి, ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారు అడుగుతున్నారు. అది కూడా మనకు మన హైయర్ అథారిటీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము గవర్నమెంట్లో ప్రతిపాదనలో ఉంది. మన గౌరవ డైరెక్టర్ గారు చెప్పిన విధంగా అది కూడా మనకు అప్లికేబుల్ అవుతుంది ఫ్యూచర్లో. అంటే దాదాపుగా మనకు 2 lakhs వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో, హౌస్ అర్జెంట్ అవసరం ఉన్న వాళ్ళు కానీ, ఆల్రెడీ బేస్మెంట్ వరకు కన్స్ట్రక్షన్ చేసుకున్న ఉన్న వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తున్నాం. బేస్మెంట్ పైన కట్టిన రూప్ లెవెల్ కట్టాము, మోల్డింగ్ వేసుకున్నాము, కంప్లీట్ చేసుకున్నాం అనే వాళ్ళు ఈ గ్రామీణ స్కీమ్కి వర్తించరు. దయచేసి ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా. లబ్ధిదారులందరూ కూడా మాకు సహకారం అందించాలా. మీరందరూ కూడా ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఇందాక చెప్పారు 3000 చిల్లర అప్లికేషన్ ఆల్రెడీ రూరల్ పంపించాను.
Thank you. అవును,
వాళ్ళందరూ పంపించినవి చాలా మంది అంటే బిఎల్, ఆర్ఎల్, రూఫ్ లెవెల్ కొన్ని టాప్ కూడా వేస్తున్నారు సార్.
ఉంది అది
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? అంటే వాళ్ళు మళ్ళీ చెల్లించడానికి అవకాశం ఉంటుందా?
అది ఇప్పుడు ప్రజెంట్ గ్రామీణ స్కీమ్లో అయితే కనుక ఆప్షన్ లేదు మనకు. ఏదైతే ఇప్పుడు మనకు అప్ టు బిఎల్ వరకు బేస్మెంట్ ఎవరైనా వేసుకుంటే కనుక యాప్లో క్యాప్చర్ చేసి పేమెంట్కి రికమెండ్ చేయండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఫ్యూచర్లో ఏమన్నా ప్రజెంట్ కట్టుకుని రూప్ లెవెల్ వరకు ఏమన్నా కట్టుకున్న వాళ్ళు కన్సిడర్ చేయండి అనేది ఏమన్నా ఇన్స్ట్రక్షన్కి వస్తే అది కూడా కన్సిడర్ చేస్తాం. అదర్వైజ్ అప్ టు బిఎల్ వరకే తీసుకోమన్నారు కాబట్టి బిఎల్ వరకు కట్టిన వాళ్ళని ఈ స్కీమ్ లేకి వర్తింపజేస్తాం.
ఇప్పుడు అంటే దాదాపు సంవత్సరం పైన సార్ అప్లికేషన్.
అవునవును, మేము లాస్ట్ 6 మంత్స్ నుంచి కూడా ఇది క్యాప్చర్ చేయడం జరుగుతూ ఉంది. జనవరి నుంచి ఇప్పటి వరకు 3209 హౌసెస్ మనకు ఈ డేటా డిమాండ్ ఎంట్రీలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ డిమాండ్ ఎంట్రీలో ఎంటర్ అయినారో వీళ్ళందరినీ కూడా వన్స్ అగైన్ మళ్ళీ ఎలిజిబుల్ క్రైటీరియా అనేది చూస్తున్నాం. వీళ్ళకి మస్ట్గా కావాల్సిన documents mainly ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate for BC, ST, ఎస్సీలకి. ఓసీలకి అయితే ఇన్కమ్, క్యాస్ట్ ఇన్కమ్ అవసరం పడదు. ఎవరైతే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీస్ ఉన్నారో వీళ్ళు కంపల్సరిగా సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేయాలి. సో ప్రజెంట్ ఇదంతా కూడా మనకు యాప్ డౌన్లోడ్ చేసి ఇచ్చాము. యాప్లోనే క్యాప్చర్ చేసి తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు వరకు ఏమైనా శాంక్షన్
లాస్ట్ డేట్ వచ్చి నవంబర్ 5. నవంబర్ 5 లోపు ఈ సర్వే కంప్లీట్ చేసి గవర్నమెంట్కి ప్రతిపాదనలు పంపించాలి. ఎవరికైతే ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండి కట్టుకుంటామని ముందుకు వస్తారో ఈ లబ్ధిదారులందరికీ కూడా మేము ఇమీడియట్గా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది, పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు వరకు ఏమైనా శాంక్షన్
ఇంతవరకు కాలేదు. డిమాండ్ ఎంట్రీలు 3209 వచ్చాయి. వీళ్ళని ఇప్పుడు ఇక లాస్ట్ 3 డేస్ నుంచి ఎలిజిబిలిటీ కింద 200 హౌసెస్ ఎలిజిబిలిటీ వచ్చాయి. ఇంట్రెస్ట్ ముందుకు వచ్చారు. హౌస్ టు హౌస్ వెరిఫికేషన్కు వెళ్ళిన తర్వాత వాళ్ళు మేము ఎంత ఈ స్కీమ్లోనే గ్రామీణలోనే ఇల్లు కట్టుకుంటాము అనేవాళ్ళు, కొంతమంది బేస్మెంట్ ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు స్కీమ్లోకి కట్టుకుంటామని ముందుకు వచ్చిన వాళ్ళతో మేము కన్సల్ట్ చేస్తున్నాము. వీళ్ళకందరికీ కూడా శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ డ్యూరేషన్ అండ్ బిల్ ఎంత టైంలో
యా, మినిమం ఇప్పుడు ఏం లేదండి. కన్స్ట్రక్ట్ ఇప్పుడు ఆటోమేటిక్గా 5th last date అంటే మ్యాటర్ ఆఫ్ 15 days 1 month లోపు శాంక్షన్ ప్రొసీజర్ అయిపోతుంది. ఇమీడియట్ గా ఇది ఫండ్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు రిలీజ్ అయి ఉన్నాయి, మన గవర్నమెంట్ నుంచి కూడా అవి క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ గా పేమెంట్ జరగడం కూడా అవుతుంది. ఇబ్బంది ఏం లేదు, పేమెంట్స్కి ఇబ్బంది లేదు. మనకు ఫండ్స్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయి housing corporation.
Sir, ఒక ఇల్లు నిర్మాణం జరగాలంటే ఇంకా duration?
Duration of the time minimum 3 months to 6 months. 3 months యాక్చువల్గా 3 మంత్స్ నుండి 6 మంత్స్ లోపు మనం మొదలు పెట్టుకొని కంప్లీట్ చేసుకోవాలి. 3 to 6 months. Gramin scheme ఏదైతే ఉందో కంప్లీట్గా మెటీరియల్ ఇంతకు ముందు ప్రీవియస్లీ మనము మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం డిపార్ట్మెంట్ తరఫున. గవర్నమెంట్ నుంచి స్టీల్ కానీ, సిమెంట్ కానీ, అదర్ మెటీరియల్స్ కానీ, వాటర్ ఇవంతా కూడా సబ్సిడీ రేట్స్తో గవర్నమెంట్ మనకు లో బడ్జెట్తోనే వాళ్ళకి కంపెనీస్ టైఅప్ అయ్యి మనకు మెటీరియల్ సప్లై చేశారు. సో వీళ్ళకి కంప్లీట్గా క్యాష్ పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదొక్కటి మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాలి.
మెటీరియల్ ఏ ఒక్క మెటీరియల్
ఒక్క ఏ మెటీరియల్ కూడా ఇవ్వరు రూరల్కి.
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీలకు కూడా అంతే. మున్సిపాలిటీలు కూడా ప్రజెంట్ వచ్చిన స్కీమ్కి ఓన్లీ క్యాష్ పేమెంట్ ఇవ్వడం జరుగుతుందని పైనుంచి మనకు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఈ పేమెంట్ ఏదైతే యూనిట్ కాస్ట్ అమౌంట్ ఏదైతే ఉందో క్యాష్ పేమెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఎటువంటి మెటీరియల్ ఇవ్వం. బిఎల్ వరకే కన్సిడర్ చేయమన్నారు, బిఎల్ వరకే తీసుకున్నాం. గోడలు కట్టిన వాళ్ళకి, మోల్డింగ్ చేసుకున్న వాళ్ళకి ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత కన్సిడర్ చేస్తాం. అంతవరకు ప్రజెంట్ అయితే ఇది ఈ స్కీమ్ వివరాలు ఉన్నాయి. దయచేసి మన మీడియా సోదరులకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ క్లియర్ ఇన్స్ట్రక్షన్ అంతా కూడా మనం మీ ద్వారా పాస్ ఆన్ అవుతే బెటర్ అని చెప్పి మళ్ళీ ఒకసారి మా డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రిక్వెస్ట్ చేస్తున్నాం.